ప్రాణికోటికి జీవనాధారమైన మొక్కలు దేవతలను ప్రసన్నం చేసుకోవడానికి నేత్రపర్వమైన రంగురంగుల పుష్పాలను ఇస్తాయి. ఈ పూలు లోకాన్ని మరిచిపోయే అందంతో, పరిమళాలతో వివిధ ప్రాణులను ఆకర్షిస్తాయి. ఇంకొక విషయం, పూలలో ఉన్న మకరందం భ్రమరం వంటి కీటకాలకు రుచికరమైన భోజనం అవుతుంది. ఏకవీర చిత్రంలో అచ్చెరు అందించే వీణుల విందైన పద్యం ఒకటి ఉంది. ఏ పారిజాతములీయగలను సఖీ, గిరిమల్లికలు తప్ప గరిక పువ్వులు తప్ప, ఏ కానుకలను అందించగలనో చెలి, గుండెలోతుల దాచుకున్న వలపులు తప్ప, జగతిపై నడయాడు చంచల వల్లిక తరుణి ఆకృతి దాల్చు శరబిందు చంద్రిక. అమ్మాయి పువ్వుగా అబ్బాయి తావిగా మంచి మనసులు చిత్రంలో వినిపించిన ప్రేమగీతంలో అక్కినేని మరియు సావిత్రి గార్ల నటన ఇప్పటికీ మన కళ్ళ ముందు కదలాడుతుంది. మనం ఇదివరలో పాడుకున్నట్టుగా గులాబీల తావులీనే కులాసాల జీవితాల విలాసాలివే వికాసాలివే, గులాబీల తావులీనే కులాసాల జీవితాల విలాసాలివే వికాసాలివే, ఇవే ప్రేమ జీవితాల వరాలౌను ప్రేయసి, ఇవే ప్రేమ జీవితాల వరాలౌను ప్రేయసి. మన సావిత్రమ్మ ఈ పాటకు జీవిస్తుంది.
అయితే అక్కినేని కూడా సావిత్రి గారికి సరిజోడి అనిపిస్తాడు. ఈ పాటలోనే తావులు అనే పదాన్ని నెలవులనే అర్థంలో వాడారు. తావు విరుల యొక్క నివాసం, విరుల నెలవు. తావు పరిమళంతో అంటే తావితో కాంతులీనుతుంది అనేటువంటి భావన కావచ్చు. ముఖ్యమైన విషయం ఏంటంటే విరి తావి, పుష్పము సౌగంధం, these two are inseparable. ఈ రెండు విడదీయరాని బంధాన్ని కలిగి ఉంటాయి. విరితావులు విరాజమానమై కొత్త పూల నెత్తావులతో అంటే తావితో సకల చరాచర జగత్తును మత్తులో ముంచెత్తాయి. అది తావి తావుల మధ్య సంబంధం. పువ్వు గొప్పదా తావి గొప్పదా అని ప్రేయసి ప్రియులు తగవులు ఆడుకుంటారు. మీకు తెలుసు మన సావిత్రి మేలిం బంగారం. ఆ స్వర్ణ నటనా శిరోమణి సౌందర్య శిఖామణి గారికి తావి అబ్బింది, బంగారానికి తావి అబ్బినట్టు. ఈ వర్ణన సావిత్రి నటనతో పరిపూర్ణమైంది. నన్ను వదలి నీవు పోలేవులే, అది నిజములే, పువ్వు లేక తావి నిలువలేదులే లేదులే. నన్ను వదలి నీవు పోలేవులే, అది నిజములే, పువ్వు లేక తావి నిలువలేదులే లేదులే. తావిలేని పువ్వు విలువలేనిదే, ఇది నిజములే, నేను లేని నీవు లేని లేవులే లేవులే. తావిలేని పువ్వు విలువలేనిదే, ఇది నిజములే, నేను లేని నీవు లేని లేవులే లేవులే.
నా మనసే చిక్కుకొనే నీ చూపుల వలలో, నా వయసు నా సొగసు నిండెను నీ మదిలో. నా మనసే చిక్కుకునే నీ చూపుల వలలో, నా వయసు నా సొగసు నిండెను నీ మదిలో. చిరకాలపు నా కలలే ఈనాటికి నిజమాయే, చిరకాలపు నా కలలే ఈనాటికి నిజమాయే. దూర దూర తీరాలు చేరువైపోయే. ఓ తావిలేని పువ్వు విలువలేనిదే, ఇది నిజములే. నేను లేని నీవు లేని లేవులే లేవులే. సిగ్గు తెరలలో కనులు దించుకొని తలను వంచుకొని బుగ్గ మీద పెళ్లి బొట్టు ముద్దులాడా, రంగులీను నీ మెడలో బంగారపు తాలిగట్టి పొంగిపోవు శుభదినం రానున్నదిలే. ఓ నన్ను వదలి నీవు పోలేవులే, అది నిజములే. పువ్వు లేక తావి నిలువలేదులే లేదులే. తొలినాటి రేయి తడబాటు పడుతూ మెల్లమెల్లగా నీవు రాగా, నీ మేని హొయలు నీలో నివగలు నాలో నగిలిగింతలిడగా. హృదయాలు కలిసి ఉయ్యాలలూగి ఆకాశమే అందుకొనగా, పై పైకి సాగి మేఘాల దాటి కనరాని లోకాలు కనగా. ఓ నిన్ను వదలి నేను పోలేనులే, అది నిజములే. నీవు లేని నేను లేని లేనులే లేనులే.
కలల ప్రపంచంలో పరిమళాల గుబాలింపు ను చవిచూసినటువంటి ప్రేమకులు ఇలా పాడుకుంటారు. చిగురులు వేసిన కలలన్నీ సిగలో పూలుగా మారినవి, మనసున పొంగిన అలలన్నీ మమతల తీరం చేరినవి, మమతల తీరం చేరినవి. చిగురులు వేసిన కలలన్నీ సిగలో పూలుగా మారినవి, మనసున పొంగిన అలలన్నీ మమతల తీరం చేరినవి, మమతల తీరం చేరినవి. సన్నజాజి తీగెలాగా నిన్ను చేరుకున్నాను, సన్నజాజి తీగెలాగా నిన్ను చేరుకున్నాను, నిండు మనసు పందిరి కాగా, నిండు మనసు పందిరి కాగా నిన్ను అందుకున్నాను, నిన్నే అందుకున్నాను. చిగురులు వేసిన కలలన్నీ సిగలో పూలుగా మారినవి. దాగలేని రాగాలేవో దాచినావు ఆనాడు, దాగలేని రాగాలేవో దాచినావు ఆనాడు, నా తనువు అనువనువు నీదే నీదే ఈనాడు, నీదే నీదే ఏనాడు. చిగురులు వేసిన కలలన్నీ సిగలో పూలుగా మారినవి. నీటిలోని కలువను కోరి నింగెదిగిన జాబిలి నీవే, నీటిలోని కలువను కోరి నింగెదిగిన జాబిలి నీవే, పరిమళాల తరగలలోనే పరిమళాల తరగలలోనే కరగించిన చెలియవు నీవే, కరగించిన చెలియవు నీవే. చిగురులు వేసిన కలలన్నీ సిగలో పూలుగా మారినవి, మనసున పొంగిన అలలన్నీ మమతల తీరం చేరినవి, మమతల తీరం చేరినవి. కలలు పూలుగా మారడం ద్వారా ప్రేయసి తనకు తాను ప్రియునికి అర్పించుకుంటుంది. పూలరంగడు సినిమాలో ఇప్పుడే మనం విన్న పాట రమణీయమైన హృద్యమైన రెండు వాక్యాలను కలిగి ఉంది. వాటి అర్థం కలువ కోసం జాబిల్లి దిగిరావడం, ప్రేయసి కోసం ప్రియుడు దిగి వచ్చిన తరువాత కలువల పరిమళంలో ఆమెను లాలన చేయడం. నిజంగా అద్భుతం అది. చాలా ముఖ్యమైన point to drive the home. తావులలో ఉన్న విరులు, విరులు వెదజల్లే తావి ఇక్కడ మనకు స్పష్టంగా సాక్షాత్కరిస్తాయి. మానవత్వపు పరిమళం లేకుంటే మానవ హృదయం కాగిత పుష్పం అవుతుంది. అంటే పరిమళం శూన్యం. మనిషి పరిపూర్ణంగా అందంగా జీవించాలంటే నిర్మలమైన ప్రేమ, పారదర్శకమైన బ్రతుకు, పరిమళించే మనసు, స్పందించే హృదయం తావులుగా తనువులో మనసులో తావితో ఆప్యాయత, ఆత్మీయత సమృద్ధంగా నిండినటువంటి జీవన విధానం అంటే జీవితం అవసరం. ఇక్కడ ఒక మంచి మాట, పరోపకారార్థమిదం శరీరం, అంతా అందులోనే ఇమిడి ఉంది. అత్యంత విలువైన జీవితాన్ని విరుల తావిలో పూల తావులలో గడిపి అంతర్లీనమై ఉన్న హాయిని అనుభవిద్దాం, చవిచూద్దాం. ఒక ప్రఖ్యాత ఇంగ్లీష్ కవి షెలీ ఇలా అంటాడు, O wind, If winter comes, can spring be far behind? అంటే శిశిరం వచ్చిందంటే వసంతం రాకుండా ఉంటుందా? వసంత ఋతువు చాలా తొందరగా ప్రవేశిస్తుంది అని అర్థం. వసంతాగమనం ప్రకృతి పునరావృతంలో ఒక భాగం. అది పెరుగుదలకు చిహ్నం, క్రొంగొత్త ప్రారంభానికి ప్రతీక. శిశిరంలో ముసుగుదాన్ని మొద్దు నిద్రపోయిన తర్వాత కాంతులీనే వసంతం రంగుల దృశ్యాలు, పక్షుల కిలకిలలు, నూతనోత్సాహం, ఎనలేని శక్తిని మోసుకొస్తుంది. మొట్టమొదటి పుష్ప వికాసం మానవలోకానికి అందాన్ని, ఆశ్చర్యాన్ని ఆ సీజన్లో అందిస్తుంది. అందుకే ఒక గాయకుడు "స్ప్రింగ్ is the season" అంటాడు. మనం కూడా అనుసరిద్దాం. బాయ్.